Hi friends, welcome to my channel Nagamani Kanaganti. ఇవన్నీ చూశారు కదండి, ముత్యాల పూసలు ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా చక్కగా నేను ముత్యాల ముత్యాల పూసల్ని చక్కగా దండగా అయితే కుచ్చుతున్నానండి. త్రీ డేస్ నుంచి పెద్ద పెద్ద దండలు ఇవన్నీ కూడా కుచ్చడం జరిగింది. ఇవన్నీ కూడా కుచ్చాను ఇవన్నీ కూడా. అయితే ఇవి ఎక్కడి అంటారా, ఇవన్నీ కూడా మన పర్ణశాల ఉంది కదండి, ఖమ్మం పర్ణశాల, సీతారాముల జంటలకి కళ్యాణ అనంతరం కూడా చక్కగా కళ్యాణ కళ్యాణ అనంతరము స్వామివారికి పట్టాభిషేకం అయితే జరుగుతుంది కదండి. పట్టాభిషేక టైంలో పట్టాభిషేకం అనంతరము కిరీటం పెట్టిన తర్వాత స్వామివారికి అయితే చక్కగా ఈ ముత్యాల పూసలతోటైతే మొత్తం కూడా అలంకరణ చేయడం జరిగింది. అలంకరణ అనడం కంటే గౌరవంగా స్వామివారికి సమర్పించడం జరిగింది. చక్కగా ఇలా అయితే పోయడం జరిగింది. ఇవన్నీ కూడా అవి చూసిన తర్వాత ఇవి ఎందుకో నాకు స్వామివారి ప్రసాదాన్ని నాకు కావాలి అని చెప్పేసి నేను అనుకోవడం జరిగింది. అనుకొని అవన్నీ కూడా చక్కగా ఆ స్వామివారికి ముత్యాల తలము ఈ పూసలను స్వామివారికి చక్కగా కిరీటం మీద నుంచి ఇలా పోయడం జరిగింది. పోసిన తర్వాత నేనైతే ఇవన్నీ కూడా చక్కగా పట్టా మీద పడితే చక్కగా ఇవన్నీ కూడా దగ్గరికి పోగు చేసుకొని తీసుకొచ్చుకున్నాను. తీసుకొచ్చుకుని ఇవన్నీ కూడా దండలుగా చక్కగా చూడండి ఫ్రెండ్స్, పెద్ద దండగా కూడా చేయడం జరిగింది. ఇవి మా నా దేవుడి మందిరంలో నేను స్వామివారికి అలంకరణ చేసుకుందామని మన సీతారాములకి నేను చక్కగా అలంకరణ చేసుకుందామని చెప్పేసి నేనైతే ఇవన్నీ కూడా కూర్చోడం జరిగింది దేవుడి మందిరానికి. కనుక మీరు అందరూ కూడా ఇష్టపడుతున్నారు స్వామివారి ప్రసాదాన్ని. కనుక మీరు నిజంగా సీతారాముల జంటలాగా మీరు కూడా ఉండాలి అనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే ఇది ఒక స్వామి కార్యం. అయితే నాకు చాలా పూసలు కూడా మొత్తం కూడా నేనే తీసుకున్నాను, మొత్తం ఎత్తుకున్నాను. ఎత్తుకున్న తర్వాత చాలామంది కూడా నన్ను అడగడం జరిగింది, నామణి గారు మాకు కూడా ఇవ్వాలని చెప్పేసి అడగడం జరిగింది. అందరికి కూడా చక్కగా పిరికెడు పిరికెడు అనేది ఇచ్చాను వారికి. వారు కూడా వారి దేవుడి మందిరంలో పుచ్చుకొని పెట్టుకోవడానికి తీసుకెళ్లారు. నేను మిగతావన్నీ కూడా తెచ్చుకొని చక్కగా పెద్ద పెద్ద దండలు అండి, చాలా పెద్ద దండలు. ఇవి రెండు దండలు, ఇవి కూడా ఒక పెద్ద దండ, రెండు రెండు మూడు దండలు అవుతాయి. ఇవన్నీ తెచ్చుకున్నాను. ఆ సీతారాముల జంటలా కూడా మీ జంట కూడా ఉండాలి అని కోరుకుంటున్నాను. అలా ఉండాలి అనుకుంటున్నారు మీరు కూడా తప్పకుండా నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఈ స్వామివారి ప్రసాదంగా మీకైతే చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇవి చూడడం మన స్వామివారిని ఆ సీతారాముల్ని తా అణువణువు తాకినటువంటి ముత్యాల పూసలండి ఇవి. ఆ స్వామివారి ఆశీస్సులు మీపై, నాపై, అందరిపై ఉండాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా మన రాముడు లాంటి భర్త కావాలనుకునేవారు కూడా తప్పకుండా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా లైక్ చేయండి అండి. రాముడు లాంటి భర్త కావాలని ఎవరు కోరుకోరండి, ప్రతి ఒక్కరు కూడా కోరుకుంటారు. ఆ సీతారాముల ఆ దంపతుల్లాగా కూడా ఇప్పటి వరకు ఏమన్నా కొంచెం ఆ సమస్యలు ఉన్నా కానీ తీరిపోయి చక్కగా సీతారాముల వారి జంటలాగా ఆదర్శ దంపతులుగా ఉండాలని కోరుకుంటున్నారు. తప్పకుండా అయితే నా ఛానల్ని లైక్ చేయండి అండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇవన్నీ కూడా మన సీతారాములకి మన కోరికను విన్నవించితే తీరుతుందేమని మన నమ్మకము. మనం గుడికి వెళ్ళినప్పుడు తప్పకుండా మన ఫ్యామిలీ బాగుండాలి, భర్త బాగుండాలి, పిల్లలు బాగుండాలి అని అందరూ కూడా తప్పకుండా కోరుకుంటారు. అలాంటి ఆశల్లో ఇదొకటండి. ఆశని అనేది మీ సంకల్పాన్ని నెర కోరుకో కోరుకోండి. కోరుకొని చక్కగా నెరవేరాలని ఆదర్శ దంపతులుగా మీరు మీ ఉండాలని చెప్పేసి నాకు నా ఛానల్కి అయితే ఒక సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఓకేనా friends? Thank you very much. జై శ్రీరామ్, జై శ్రీరామ్. Thank you, thank you.